ఇడ్లీ ఇచ్చి.
హలో. ఉంది? శిశిర్ పెద్ద, శిశిర్. నెంబర్ తప్పదా?
ఎంత? ఎంత? నాలుగు ఇడ్లీ. నేను అడుగుతాను ఎంత?
చట్నీ వేసి.
టైం పడుతుంది ఏంటి?
చాలు.
ఏడు చేయమంటావు? రోడ్డు మీద ఎక్కు. ఇందాక చెప్పు. చిన్నోడు ఊరుకోమంటే.
అటు ఇచ్చే. చట్నీ కొంచెం వేసి. చాలే. ఏటొద్దు.
Hello, hello. Medium
ఈరోజు అయితే లోడింగ్ అయితే లేదండి. ఇగో డైరెక్ట్ మిషన్ స్టార్ట్ చేసి జీకే వలస వెళ్తున్నామండి. జీకే వలస అంటే మా ఊరు దగ్గరనే, వాళ్ళ పొలాలు మన పొలాలు కలిసే ఉంటాయి. ఈరోజు జీకే వలస అయితే వెళ్తున్నాము. పచ్చని తోటలు, పచ్చని పొలాలు, ఇది చాలా బాగుంటుందండి ఈ తోటలు వగైరా. ఇది ఏటొడ్డు ప్రాంతం కాబట్టి చాలా పచ్చదనం ఉంటుంది. ఈ పచ్చదనం అంటే చాలా ఇష్టం నాకు. చూడండి, చెట్లతోటి ఎలా పచ్చగుంటుందో ఈ రోడ్డు అయితే.
ఈ రోడ్డు కొత్త వలస నుంచి స్టార్ట్ చేసి ఇంకా కొల్లి వలస వరకు ఉంటుందండి. ఇది మెయిన్ రోడ్డుకి మొత్తం ఇలా ఉంటుంది పచ్చగా, ఏటొడ్డే మొత్తం ఉన్ను. ఇగండి, ఇదైతే నాగావళి కన్యనపేట గ్రామంకి అయితే మనం వచ్చాము. ఇగోండి, ఇదంతా నాగావళి వాగండి ఇది. ఇగోండి, దూరంలో ఉంది వాగు. ఇదైతే జూమ్ చేసి చూపించడానికి ట్రై చేస్తాను. ఇదిగోండి, ఇదంతా వాగు. ఇదిగోండి, ఇదంతా ఉపాధి హామీకి అయితే వెళ్ళిపోతున్నారు. జీకే వలస అండి ఇల్లు. వీళ్ళంతా ఉపాధి హామీకి అయితే స్టార్ట్ అయిపోయారు. టైం కూడా అయింది కదా. ఇదిగోండి, జీకే వలస అయితే దగ్గరలో ఉన్నాము. జీకే వలసకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇదిగోండి, స్టార్ట్ అయిపోయాము జీకే వలస. ఇదిగోండి, కొత్తగా కడుతున్న రామాలయం ఇది. చాలా బాగుంటుందండి ఈ రామాలయం. మంచి ఎస్టిమేషను టీటీడీ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. సరే సరే, అలాగేలే. ఇగో మా చిన్నారా స్వామి, మా ఫ్రెండ్ జీకే వలస. స్వామి అక్కడే నక్క గోవిందాలది. నక్క గోవింద నేను తీసాం కదా. ఎక్కడ స్వామి? కాలనీ వెనకే. సరేలే, ఏం అర్జెంట్ ఎట్లేదు. అలాగేలే. మా ఫ్రెండ్ అండి అతను, రిటైర్డ్ ఆర్మీ, చాలా మంచి, అంటే మా గురుస్వామి వాళ్ళ కొడుకు, చాలా మంచి ఫ్రెండ్, శివభక్తుడు నాలాగే. ఇది జీకే వలస అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. పల్లెటూరు అండి అంతను. మేము తిరిగేదంతా పల్లెటూరులే. ఎప్పుడో ఒకసారి శ్రీకాకుళం, లేదంటే ఆమదాల వలస వెళ్తుంటాం. పని చేసేదంతా పల్లెటూరే. చూడండి మా కిరాణా షాపులు ఎలా ఉన్నాయో మా పల్లెటూరులో. వా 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 వా, క్యా బాత్ హై.
మొత్తం గల్లీ గల్లీలు అండి, చిన్న చిన్న గల్లీలు. ఇది ఎంటర్ అయిపోయామండి, అంటే బయటికి వెళ్ళిపోతున్నాం జీకే వలస. చూడండి, ఇక్కడ ఏటొడ్డు కాబట్టి మంచి మంచి పనస అవుతుందండి. ఇక్కడ చాలా పెద్ద పెద్ద పనసలు అండి. చూడండి, చెట్టు మొత్తం ఉన్నాయి పనస చెట్లు, పనసకాయలు. అగోండి, అటు కూడా ఉన్నాయి. మంచి మంచి పనస ఉంది. ఇగో కాంట్రాక్టర్ అయితే వచ్చేసాడు. స్వామి, అటు వెళ్ళాలా? సరే. అలాగే మంచి మ్యాంగోస్ కూడా ఉన్నాయి చూడండి. చాలా బంగినపల్లి. ఇది సువర్ణరేఖ, సువర్ణరేఖ మామిడి అండి ఇది. చూడండి, ఎంత ఎర్ర ఎర్రగా ఉన్నాయో, చెట్టు నింపుగా ఉన్నాయి. మనం దగ్గరలో ఉన్నాము, మనం ఎక్కడైతే పని చేస్తామో అక్కడ. ఇప్పుడు ఆ పొలం గల అతనైతే వచ్చారు, అతను ఏం చెప్తాడు అన్నది తీస్తాం. ఇప్పుడైతే ఆపుదాము, అతను ఏం పని చెప్తారో. ఇదిగోండి, ఇది కూడా బంగినపల్లి మామిడే. పెద్ద పెద్దవండి, చాలా పెద్దవి మ్యాంగోస్. ఇంకా పక్వానికైతే రాలేదు. కింద కూడా పడిపోయినాయి కాయలు. పలుకాయ అండి దొరికింది, చాలా మంచిది. కింద పడిపోయింది. ఇగోండి, ఇవంతా మనం తీసామండి మట్టి. ఇగో పెద్ద పెద్ద మొజ్జులు ఉన్నాయి. ఇగోండి, ఇవన్నీ కలప దానివే మామిడి చెట్లు. ఇది పెద్ద మామిడి చెట్టు అండి ఇది. ఇగోండి, కట్ చేసేసారు. మొజ్జులన్నీ ఇప్పుడు తీయాలంట. తాత, మోహన్ వచ్చేలోపు మనం మొజ్జులు తీద్దామా? మరి అతడు ఏటి చేస్తాడు? అతడు ఫోన్ చేస్తుంటే అవ్వట్లేదు కదా. ఎక్కడ ఈ లోపా? ఇది కంప్లీట్ అయిన తర్వాత కదా లోడింగ్, సరేనా? టైం రాసి స్టార్ట్ చేసేనా? సరే. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసి మొజ్జులు తీస్తామండి. ఫ్యాన్, కొత్త ఫ్యాన్ అండి, మొన్న కొన్నాము. అంతకుముందు పాత ఫ్యాన్ ఉండేది. చాలా స్పీడ్గా గాలిస్తుంది. సరే, ఇప్పుడైతే వర్క్లోకి వెళ్ళిపోదాం.
వస్తుంది. ఇప్పుడు అయితే మొజ్జులు తీస్తున్నాము. అతనే రైతు సరిగ్గా కెమెరా అయితే పట్టుకోవడం అయితే రాదండి తనకి. ఏదో నేను చెప్తే అలా తీశారు. అవతల మిషన్ ఇవతల నేను తీస్తున్నానండి. అది కొక్కులేరు అంటారు, దీన్ని క్యాట్ అంటారండి. మధ్యలో బట్టి అండి. ఇదిగోండి తీస్తున్నాము. ఈరోజు అయితే ఇదే పని మనకి. హాయ్ అండి, ఇగో భోజనానికి అయితే ఆపేసాము. ఇగో బైక్ పట్టుకొని నిమ్మతొల్లాడ శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి భోజనాలు అన్నదానం అయితే అవుతుంది. అంటే ఎందుకు అవుతుందని అంటే అక్కడ కళ్యాణం జరుగుతుంది, ఉమా రామలింగేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది కాబట్టి అక్కడికి మేమైతే ఇప్పుడు వెళ్తున్నాము. పచ్చని వాతావరణం ఇక్కడ చూడండి, చెరుకు అక్కడ అది అంతా కనిపిస్తుంది, మొత్తం చెరుకే ఇదంతాను. ఇగోండి ఇక్కడ కసరు. ఇప్పుడైతే బోర్ దగ్గర ఇగోండి ఇక్కడ బోర్ పారుతుంది. ఇక్కడ కడుక్కోవడానికి అయితే వచ్చాను ఈ అరటి తోట దగ్గర. ఇగోండి అది బోరు. ఇప్పుడు పదండి వెళ్దాం భోజనానికి అక్కడికి. ఇది ఉమారామలింగేశ్వర దేవాలయం. ఇదిగోండి కళ్యాణం అయితే జరుగుతుంది.
త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి, త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి, సర్వం జగదిదం త్వత్తో జాయతే, సర్వం జగదిదం త్వత్తస్తిష్టతి, సర్వం జగదిదం త్వయి లయమే.
ఇదే ఉమారామలింగేశ్వర స్వామి ఆలయం.
త్వం శక్తిత్రయాత్మకః తాన్యోగినో ధ్యాయంతి నిత్యం. త్వం బ్రహ్మ త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాపో జ్యోతిరసామృతం బ్రహ్మభూర్భువస్సువరం గణాదీన్ పూర్వముచ్చార్య వర్ణాదీన్ తదనంతరం.
కళ్యాణం అయితే జరుగుతుంది.
అన్న నమస్తే అన్న. చూడు, మొత్తానికి ఇలా రప్పించుకుంటున్నాడు నాకు. రే రే తమ్ముడు, పులిహారు చాలు తమ్ముడు. ఇటు ప్రేమ కొద్ది ఇస్తాను రే ఇటు ఇద్దరు నాకు. <laughs> చాలు అన్న, చాలు చాలు. అన్న నమస్తే అన్న. ఇక మా అన్నయ్య బెస్ట్ ఫ్రెండ్. ఆగురా.
అటా.
కుమారి. ఏటది? ఓవర్ స్మెల్. ఇంకా మామిడికాయలు అక్కడ చేశాను. పండు కాదు, బంగినపల్లి. ఇంకా పలుకు ఇంకా పెద్ద ఉన్నాయి కదా చూడు. ఇది కొంచెం పలుకు ఉంది కుమారి. కొంచెం పలకబారింది. పాప తింటుంది అనేసి తీసుకొని వచ్చానా. ఇందా వేడి నీళ్ళు పెట్టావా? సరే, ఇదండి ఈరోజు వీడియో అయితే. ఇప్పుడు దగ్గర దగ్గర 9 అవుతుంది. నేనైతే ఇంటికి వచ్చేసరికి మేము అక్కడ బంద్ చేయడం అయితే ఈరోజు చూపించలేకపోయాను. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం. మీ P Balaji. అన్నదానం ఇక్కడే జరుగుతుంది. అన్న.